అనే బీజేపీ బీఆర్ఎస్ను ఓడించి ఇండియా కూటమి కాంగ్రెస్కు మద్దతుగా ఈరోజు ప్రచారం చేయడం జరుగుతుంది. అన్ని పార్లమెంటులో బీఆర్ఎస్ బీజేపీలను ఓడించి కాంగ్రెస్ మద్దతుగా, ఇండియా కూటమికి మద్దతుగా అందరూ ఐక్యంగా ఉద్యమించాలనే ఉద్దేశంతో ఈ ప్రచార కార్యక్రమం చేస్తున్నాం. ఇప్పుడు బహుజన ఉద్యమ నాయకులు తెలంగాణలో అన్ని ప్రాంతాల్లో ఊరు వాడ తిరిగి అంబేద్కర్ వాయిస్ను గ్రామ గ్రామాన ప్రజలకు ప్రచారం చేస్తున్న పూలే అంబేద్కర్ జ్ఞాన జాతర రాష్ట్ర కోఆర్డినేటరు సుధాకర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
మిత్రులారా, ముఖ్యంగా ఈరోజు ఇది సందర్భం ఏంటంటే ఇంకా పదిహేను రోజులలో మన పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి, ఎంపీ ఎన్నికలు. ఇది చాలా ముఖ్యమైనటువంటి సందర్భం, ముఖ్యమైనటువంటి ఓట్లు కూడా ఇవి. దాదాపుగా మనకి స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలైన సందర్భంగా ఇది పదిహేడో ఎన్నికలు. దాదాపు ఇప్పటి వరకు పదిహేడు సార్లు మనం ఎన్నికలు, పదిహేడో ఎన్నికలు జరగబోయే జరిగే సందర్భంగా మనం ఇక్కడ సమావేశం ఇది జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇవాళ భారతదేశంలో ఒక ప్రమాదం ఉంది. ఆ ప్రమాదం ఏంటంటే భారత ఇంతవరకు స్వతంత్రం వచ్చే కాలం నుంచి ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, ఎంతోమంది ప్రధానమంత్రులు మారిండ్రు. మారిన క్రమంలో ఇంకా ఇప్పుడున్నటువంటి ప్రమాదం ఇంతకుముందు జరగలేదు. ఒక అరవై సంవత్సరాలు దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. ఆ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎంతో కొంత మన పేదవాళ్ళు, దళితులు, ఎస్సీ ఎస్టీలు కొంత అభివృద్ధి చెందడం జరిగింది. విద్యా ఉద్యోగాలలో కొద్ది గొప్ప ఈ మాత్రం అన్న గౌరవంగా బతకడం జరిగింది. మరి ఆ తర్వాత ఈ పది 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 సంవత్సరాల నుంచి బీజేపీ గవర్నమెంట్ ఉంది, బీజేపీ ప్రభుత్వం ఉంది కేంద్రంలో. మరి వచ్చినప్పటి నుంచి చాలా ప్ర ప్రమాదం ఏంటంటే ఈ రిజర్వేషన్లు తీసేయడం అనేది జరుగుతుంది, రాజ్యాంగం మార్చాలని ఒక కుట్ర జరుగుతూ ఉంది. తర్వాత ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా ప్రైవేట్ పరం చేసి ఆదాని అద్వానీలకి కట్టబెట్టడం జరుగుతుంది. వీళ్ళు వచ్చినప్పుడు కాంగ్రెస్ ఉన్న అరవై ఏళ్ళ ఎవరు ప్రపంచ కుబేరులు కాలే, ప్రపంచంలో అత్యంత ధనవంతులు ఎవరు కాలే. ఈ పదేళ్ల కాలంలో ఒక ముగ్గురు నలుగురు ఆదాని అద్వానీ అనేటటువంటి వాళ్ళు ఇలా ప్రపంచ కుబేరులు అయ్యారు, ప్రపంచంలో అత్యంత ధనవంతులు అన్నట్టు. ఇంకా పేదలేమో పేదగానే ఉండరు. ఈ పదేళ్ల కాలంలో మరి అత్యంత ధనవంతులు అయ్యింది అని అంటే ప్రభుత్వం వాళ్ళకి సహకరిస్తుంది. ప్రభుత్వ స్కీములన్నీ కూడా వాళ్ళను ఈ ఈ రైల్వేలు కానీ, ఎయిర్పోర్ట్లు కానీ, ఓడరేవులు కానీ, గనులను కానీ, మన ప్ర ప్రభుత్వం ఈ ప్రకృతి వనరులన్నీ కూడా వాళ్ళకి కట్టబెట్టాలని జరుగుతూ ఉందన్నట్టు. ఉద్యోగాలు కూడా ప్రైవేట్ పరం చేస్తూ ఉందన్నట్టు, కార్పొరేట్ ఇవన్నీ కూడా.
కాబట్టి ఇట్లాంటి స్నేహపూర్వకంగా ధనవంతులకి వాళ్ళకి సన్నిహితమై పనిచేయడం జరుగుతుంది. కాబట్టి పేదలు పేదగానే ఉంటూ మరింత పేదలు అవుతూ ధనవంతులు మరింత ధనవంతులుగా కుబేరులు కావడం జరిగింది. ఇది మీకు ఉదాహరణ మాత్రమే, ఇంకా లోపల చెప్పాలనుకుంటే చాలా ఉంది. కాబట్టి మనం ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికలలో ఇది అర్థం చేసుకొని మామూలుగా ఈ ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి, రాజ్యాంగం అమలు జరగాలంటే దానికి ఒక ప్రజాస్వామిక విలువలు కలిగినటువంటి ప్రభుత్వం రావాలి. ఆ ప్రభుత్వం ఏంటంటే మనం ఇప్పుడున్న పరిస్థితులలో బీజేపీ కంటే మనకు కాంగ్రెస్ మెరుగైనటువంటిది. ప్రజలకు ఇంతో అంత ఇందిరాగాంధీ మీకు తెలుసు. ఇందిరమ్మను మనం ఇందిరమ్మ ప్రజాజన జనరంజకంగా పాలన చేసింది. ఇలా ఇల్లు ఉన్నాయంటే, ఇన్ని భూములు ఉన్నాయంటే పేదోళ్ళకి కొద్దిగా గొప్ప ఉద్యోగాలు చదువులు ఉన్నాయంటే ఆమె పుణ్యమే. ఎవరు మనం భారతదేశంలో మీకు తెలుసు, ఇలా ఎంతోమంది ప్రధానమంత్రులు వచ్చిండ్రు, అందరికంటే గొప్పగా పరిపాలన చేసింది ఇందిరాగాంధీ అనేది ఉంది. కాబట్టి అట్లాంటి పాలన మళ్ళీ మనం కోరుకోవాలంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మనం ఎస్సీ ఎస్టీ బీసీలో పేదవాళ్ళందరం కూడా ఇప్పుడు కాంగ్రెస్ చేసి మనం గెలిపించినట్టయితే కొంచెం గొప్ప మళ్ళీ అది నివాడుతుంది. అభివృద్ధిని ఎంకిపోకుండా జర ముందరికోకుండా ముందరికోకుండా ఉన్నతాన్నన్నా ఉండగలుగుతాం మనం. ఈ బీజేపీ ప్రభుత్వం వస్తే ఉన్నదానికంటే కిందికి పోయే ప్రభుత్వం ఉంది. ఇప్పుడు ఇంతవరకు వచ్చింది, ఇంతవరకు నాగకుండా ఇంకా కిందికి పోయి పేదరికం వచ్చే ప్రభుత్వం ఉంది. మళ్ళాంటి వాళ్ళ బతుకులు మాలాంటి ఇప్పుడు ఇలా ఇప్పుడు ఉన్నటువంటి ఈ రాజ్యాంగం పుణ్యమే, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం పుణ్యం వల్ల ఇలా మేము చదువుతున్నాం, ఇలా మాట్లాడుతున్నాం అంటే ఈ జ్ఞానం ఉందంటే, ఈ తెలివి ఉందంటే ఈ ఈ రాజ్యాంగం యొక్క పుణ్యమే, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం యొక్క పుణ్యమే ఇలా చదువుకున్నాం అంటే. ఆ రాజ్యాంగాన్ని మార్చాలని ఒక కుట్ర జరుగుతుంది. ఈ పేదోళ్ళంతా మళ్ళీ అధికారానికి వస్తున్నారు, ఈ పేదోళ్ళంతా తెలివి వస్తుంది, వీళ్ళు తెలివై మనం మళ్ళా మనకంటే వీళ్ళు ముందుకు పోయేటటువంటి ప్రమాదం ఉందని చెప్పేసి గమనించి వాళ్ళందరూ కూడా బ్రాహ్మణులు అగ్రకులాలంతా కూడా ఈ రాజ్యాంగాన్ని మార్చి వాళ్ళకు అనుకూలమైనటువంటి రాజ్యాంగం తెచ్చుకోవాలని ఒక ఆలోచన చేస్తున్నారు. కాబట్టి ఈ రాజ్యాంగం పోయి మళ్ళీ వాళ్ళు అనుకున్న రాజ్యాంగం వస్తే కొన్ని హక్కులు పోతాయి. మాట్లాడే హక్కు లేకుండా అయితే, రాసే హక్కు లేకుండా అయితే, మన ఇష్టం వచ్చినట్టు మనం ఇష్టం ఉన్న బట్ట కట్టకుండా వాళ్ళు చెప్పిన పద్ధతులనే నడవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఏలినోళ్ళు ఎవరైతే వాడి చేతిలో మనం కత్తి ఆయుధం ఇస్తున్నామో వాడు చెప్పినట్టు వినాలి, వాడు చెప్పినట్టు రాయాలి, వాడు చెప్పినట్టు ఉండాలన్నది అది వస్తుంది. అట్లా చాలామందిని ఇప్పటి వరకు కవులను కళాకారులను చంపిండ్రు వాళ్ళు. బీజేపీ ప్రభుత్వం వచ్చినాక ఎవరైతే విప్లవకారకంగా ప్రజల చైతన్యమైనటువంటి పాటలు రాస్తారో, ప్రజల చైతన్యంగా వాళ్ళు మాట్లాడతారో వాళ్ళని కూడా పుట్టను పెట్టుకోవడం జరిగింది, హత్యలు చేయడం జరిగింది. ఇట్లా ప్రమాదం అనేది జరుగుతూ ఉందన్నట్టు. కాబట్టి ఇవాళ ఒక ఇంకా దేశం ముందుకు పోయేటటువంటి, ఇంకా ముందుకు ప్రయాణం చేసి అభివృద్ధి చెందేటటువంటి ప్రభుత్వాలు రావడం కోసమే మేమందరం కూడా పనిచేస్తున్నాం. మేము ఏం పెద్ద రాజకీయ పార్టీలకు కాదు ఇలా నేను కూడా వీళ్ళందరూ కూడా కూడా మేమందరం కూడా ప్రజా సంఘాలలో పనిచేస్తున్నాం. ఇప్పుడు మేము చేసే కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వాన్ని కాంగ్రెస్కి ఎందుకు మద్దతు ఇస్తున్నాం మేము, అంతేగాని మేము అందులో ఎంపీకో ఎమ్మెల్యేకో పోటీ చేసి దాంట్లో లాభాలు పొందాలనే ఆలోచనతోని కాదు. ఈ దేశం కాపాడబడాలి, ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి, రాజ్యాంగం వర్ధిల్లాలి, ప్రజలు బాగుపడాలన్న ఉద్దేశంతోనే మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. దాన్ని మరి ప్రజలకు కూడా తీసుకుపోయి ఈ దీనికి ముఖ్యంగా ఇది ఇవ్వాలంటే ఓటే. ఓటు అనేది ఇంతకుముందు రాజు కాలంలో ఓటు లేదు, రాజు ఎట్లా చెప్తే అట్లా నడిచేది. కాబట్టి ఓటు వచ్చింది ఎందుకనంటే మనం ఎన్నుకున్న వాళ్ళే రాజులు అయితే ఇప్పుడు మన ఓటు ద్వారానే మన తలరాత మారుతుంది, మన ఓటు ద్వారానే మన బతుకులు మారుతాయి, మన ఓటు ద్వారానే మన బడ్జెట్, ఇలా స్కీములన్నా, పైసలన్నా, బ్యాంకుల లోన్లన్నా, భూములు రక్షించబడాలన్నా, పేదలకు ఏదైనా ఒక సౌకర్యం కలగాలంటే ఈ రాజ్యాంగం, ఆ రాజ్యాంగం ఉండాలంటే ఈ ఓటు లింక్ ఉంది. ఈ ఓటుకు రాజ్యాంగానికి సంబంధం ఉంది కాబట్టి మనం వేసే ఓటు ద్వారానే రాజ్యాంగం రక్షించబడుతుంది. కాబట్టి మన ప్రధానమంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ ఈ ఓటు ద్వారానే అవుతారు. కాబట్టి మనం ఎవరుంటే బాగుంటుందో ఆలోచించి ఓటు వేయాలని చెప్పేసి ఓటు చైతన్యం కోసం, రాజ్యాంగం పైన అవగాహన కోసం ప్రజలలో ఇది తీసుకురావాలని చెప్పేసి మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. మా వెనకాల ఈ పార్టీలకు సంబంధించిన ఎవరు మమ్మల్ని నడపట్లేదు, మాకెవరు కూడా వాళ్ళతో సంబంధం లేదు. కానీ మేము మా సొంతగా ఒక ప్రభుత్వం, మంచి ప్రభుత్వం రావాలి, మనకు మేలు జరిగే, పేదలకు మేలు జరిగే ప్రభుత్వాలు రావాలి, వాళ్ళ ద్వారా ఈ ప్రభుత్వం నివాడాలని చెప్పేసి ఈ కార్యక్రమం నేను చేస్తున్నాం. ఇది దేశవ్యాప్తంగా జరుగుతుంది. మేము ఒక్కటే తలకొండపల్లికి వచ్చిండ్రు, రేపు వామనగల్లు, ఇదంతా కూడా దేశవ్యాప్తంగా ఒక టీం, ఈ ప్రజాస్వామికమైనటువంటి ఒక టీం ఉంది. వాళ్ళు చదువుకున్నటువంటి జ్ఞానవంతులు ఉన్నారు. వాళ్ళు ఇండిపెండెంట్గానే వాళ్ళు స్వతహాగానే ప్రజా సంఘాలను కలుపుకొని ఈ పని చేస్తూ ఉన్నారు. ఎవరు బాగుంటే వాళ్ళకి మద్దతు ఇవ్వాలని చెప్పేసి ఆలోచన చేసిండ్రు. దీని మీద తర్జన భర్జన చేసి ఎవరైతే బాగుంటుందని చెప్పేసి ఆలోచన చేసి ఈ ఈ టర్ముల మనం ఈ టైంకు కాంగ్రెస్ కాపాడగలుగుతుంది కాబట్టి వాళ్ళకు మనం ఓటేసి ఈ మాత్రం ఈ ప్రభుత్వాన్ని నివాళ పెట్టాలి. చెడ్డ ప్రభుత్వాన్ని మనం, ఈ దాడులు చేసే ప్రభుత్వాన్ని, పేదల మీద హత్య హత్యలు, అత్యాచారాలు, మానభంగాలు కూడా జరుగుతుంది. ఇలా మణిపూర్ అనేది ఒక సంవత్సరం ఆయే. మణిపూర్ అనేది మన దేశంలోనే ఒక రాష్ట్రం. మణిపూర్ అనేది రోజు ఇక ఇండ్లు కాలుతున్నాయి, మనుషులు చంపుతున్నారు, ఆడపిల్లలను బట్టలు ఇప్పించి ఊరంతా ఊరేగించింది. ఆడ బీజేపీ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఉంది, కేంద్ర ప్రభుత్వం ఉంది. ఇప్పటి దగ్గర ప్రధానమంత్రి ఓలేడు చూడడానికి. అక్కడ అందరూ అడుగుతున్నారు, అయ్యా ప్రధానమంత్రి మాకు పెద్ద మనిషి కదా, వీడు వచ్చి మమ్మల్ని రక్షించంటే ఆయన ఖాతరు చేస్తలేదు. కాబట్టి ఇట్లా ఆ ఒక్క రాష్ట్రమే కాదు, ఇవాళ మనం రేపొద్దున ఇట్లా నిర్లక్ష్యం చేస్తే ఆ మణిపూర్ కూడా తెలంగాణలో అవుతుంది, మణిపూర్ కూడా తెలంగాణ కూడా మణిపూర్ లాగా అవుతుంది. అది ఎంతో దూరం లేదు, మన దేశంలో రాష్ట్రమే. ఇప్పటికీ వంద సంవత్సరం అవుతుంది దాదాపు ఆడ మంటలు రేగబట్టి, గుడిసెలు కాలబట్టి, ఇండ్లు కాలబట్టి, మనుషులు రావబట్టి వేల మంది చనిపోయింది. అది ఎంతో దూరం లేదు, రోజు పేపర్లలో, టీవీలలో, ఈ వాట్సాప్లలో వస్తుంది. కానీ చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు వస్తాయి. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా, ఇప్పుడు మన చేతుల్లోనే ఉంది.
మన ప్రభుత్వాన్ని కాపాడుకునేది, మనం అట్లా జరగకుండా ఉంచుకునేది మన చేతిలో ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని మనం ఆలోచించి ఇది సద్వినియోగం చేసుకోవాలి. కాబట్టి అయిపోయినాక అంటారు కదా పెద్దలు, అరే చేతులు కాలినాక ఆకులు దేవులు ఆడకుండా. ఇప్పుడు ఏ ప్రభుత్వం రావాలి, ఎవడు ఆ కుర్చీ మీద ఎక్కాలి, ఎవడు రాజు కావాలనేది రాజును చేసేది మన చేతిలో ఉంది. కాబట్టి ఆ రాజును ఎన్నుకునేటటువంటి ఓటును సక్రమంగా వేసుకొని మేము జ్ఞానంతో ఎంతో అంత అనుభవంతో మీ అందరికీ ఈ విషయాన్ని తెలియజేయడం కోసమే మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇది అర్థం చేసుకొని ప్రజలందరూ కూడా రేపు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని ఓడగొట్టి కొత్త ప్రభుత్వాన్ని, అది చేతి గుర్తు ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇక్కడ మన ప్రాంతంలో మల్లు రవి ఏదైతే ఉందో ఆయన కొంత జ్ఞానం ఉంది, ఇప్పటికే అనుభవం ఉంది రాజకీయంగా, ఆయన యోగ్యుడు, సమర్థుడు.
పెట్టినా కానీ నీళ్ళు పెట్టినా ఇక కడిగేదానికి మళ్ళీ పెట్టుకోవాలి. నేను పెట్టేది ఏం లేదు, అవి వస్తాయి. నువ్వు వాటర్ పెడితే ఇక్కడ వస్తాయి, అక్కడ వస్తాయి. నేను మళ్ళీ వేస్తా.
కాబట్టి ఆయన చేస్తే ఈ ప్రాంతంలో మనకి ఉపయోగం ఉంటుందని చెప్పేసి మరొకసారి మీ అందరికీ కూడా పూలే అంబేద్కర్ జ్ఞాన జాతర ద్వారా మీకు తెలియజేస్తూ జై భీమ్తో తెలియజేస్తున్నాను.
తెలవచ్చిందంటే కాళ్ళు నొప్పులు లేస్తున్నాయి, కాళ్ళు లేస్తున్నాయి, కాళ్ళు నొప్పులు పెట్టినాయి.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
Thank you. జై భీమ్, జై భీమ్.
జై భీమ్. జై భీమ్.